బెజ్జంకి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పులికృష్ణ ఆధ్వర్యంలో బెజ్జంగి మండల కేంద్రంలో మాజీ ఎమ్మెల్యే రసమై బాలకిషన్ మీద రాసీల రసమ్మయ్య అనే పోస్టర్ ఆవిష్కరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు గుండ్లపల్లె నుండి పొత్తూరు వెళ్లే రోడ్డు నిర్మాణ పనులు ఆలస్యమవుతున్నాయని మాజీ ఎమ్మెల్యే రసమై బాలకిషన్ మానకొండ ఎమ్మెల్యే డాక్టర్ కవంపల్లి సత్యనారాయణకు అప్రతిష్టపాలు చేయడానికి ఈ నెల పన్నెండున బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు పోస్టర్ ఆవిష్కరించారని దీనిపై ఎమ్మెల్యే డాక్టర్ కవంపల్లి సత్యనారాయణను విమర్శించే అర్హత రసమైకి లేదన్నారు ఎందుకంటే గతంలో గుండ్లపల్ల నుండి పొత్తూరుకు వెళ్లే రోడ్డు నిర్మాణ పనులకు రోడ్డు మొదలు కాక ముందే కమిషన్లు తీసుకున్నారని గుర్తు చేశారు ఈరోజు ముసలి కన్నీరు కారుస్తున్నది ఎందుకన్న గన్నేరవరంలోని ముఖ్య నాయకులను ఆర్థిక మంత్రి బట్టి విక్రమార్గ దగ్గరకి తీసుకెళ్లి స్పష్టమైన హామీ ఎమ్మెల్యే డాక్టర్ కోమంబెల్లి సత్యనారాయణ తీసుకుని రోడ్డు నిర్మాణ పనులు మొదలు పెట్టారని తెలిపారు మాజీ ఎమ్మెల్యే రసమయ్య బాలకిషన్ గారు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది రసమయ్య బాలకిషన్ గారు మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ ప్రజా ప్రభుత్వంలో మీరు బైక్ ర్యాలీ చేసుకోవచ్చు ధర్నాలు చేసుకోవచ్చు రాష్ట్ర రోగలు చేసుకోవచ్చు ఎందుకంటే మీ ప్రభుత్వంలో మమ్మల్ని అందరినీ నిర్బంధించినారు కానీ మా ప్రభుత్వంలో స్వేచ్ఛరిస్తున్నాము కానీ మీరు ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలి మీరు బైక్ ర్యాలీలో మీరు ధర్నాలు చేసే ఏం లేదు మీకన్నా ముందే మా గన్నేర్వరం మండలానికి సంబంధించి అన్ని ఊర్లో సంబంధించిన కాంగ్రెస్ నాయకులు మా సాయంత్రస్ నాయకులను పిలిచి మా కవంపల్లి గారు ఆల్రెడీ పది రోజుల ముందే పిలిచి మీటింగ్ పెట్టడం జరిగింది వాళ్ళందరినీ నిన్నటి రోజున బట్టిగారి దగ్గర తీసుకుపోయి బట్టిగారితో హామీ ఇప్పించడం జరిగింది ఆల్రెడీ పనులు కూడా స్టార్ట్ అయినాయి అసమయ్య గారు మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి రోడ్డు కమిషనర్ నారాయణ అని చెప్పి మా కవంపల్లి సత్య గారు మీరు సంబోధించడం జరిగింది మీరు గుర్తుపెట్టుకోండి రోడ్డు పనులు స్టార్ట్ కాకముందే కమిషన్లు తీసుకుంది ఎవరు కాంట్రాక్టర్కు బిల్లులు ఎందుకు వస్తలేవు మీరు రోడ్డు పనులు స్టార్ట్ కాకముందే కాంట్రాక్టర్ దగ్గర కమిషన్లు తీసుకోవడం జరిగింది దానివల్లనే ఈ బిల్లులు జాప్యం చేయడం జరిగింది మొన్నటి రోజున మా కాంగ్రెస్ నాయకులను కవంపెళ్ళి చెత్త వెంబడి తీసుకొని పోయి వారితో పాటుగా కాంట్రాక్టర్ను కూడా తీసుకుపోయి ఆర్థిక మంత్రి అయినటువంటి బట్టిగారితో మాట్లాడించడం జరిగింది భట్టిగారు స్పష్టమైన హామీ ఇచ్చినారు దాని ఫలితమే నేడు గున్నపల్లి నుంచి పుత్తూరు వరకు ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది కాబట్టి మీరు ఒకసారి ఆలోచించి మా కవం పిలిచత్రాన్ని మీద మాట్లాడేటప్పుడు కబర్దార్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ కబర్దార్ రసమై కబర్దార్ రసమై కవం పెళ్లి సత్రాన్ గారి నాయకత్వం కవం పెళ్లి సత్రాన్ గారి నాయకత్వం జై కవం పెళ్లి జై కవం పెళ్లి